హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్నటి నుంచి కూడా న్యూస్లో తెగ వైరల్ అయిపోతుంది ఒక అంశం. అదేంటంటే Tamilnadu governor గురించి. Tamilnadu governor గురించి మనకెందుకు, ఆయన గురించి మనమేం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఇది. ఎందుకంటే Tamilnadu governor గారు ఏదో ఒక ఫంక్షన్కో లేకుంటే ఎక్కడో వెళ్ళారు, మరి కాలేజ్ ఫంక్షన్ అనుకుంటాను. సో ఆ కార్యక్రమంలో ఆయన ఏం చేశారంటే విద్యార్థులను ఉద్దేశించి జై శ్రీరామ్ అని చెప్పారంట ఆయన. సో అది ఇంకా ఈ న్యూస్ ఛానల్ వాళ్ళకి పెద్ద తప్పు అయిపోయినట్టుగా దాన్ని ఇంకా ట్రోల్ చేయడం, తర్వాత దానిపైన ఏదో ఆయన పెద్ద ఘోరమైనటువంటి తప్పిదం చేసినట్టు, ఇంకా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అయితే ఏదో భూకంపం వచ్చింది ఇదే ప్రధాన అంశంగా మాట్లాడుతుండడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. సో ఎందుకంటే ఆయన జై శ్రీరామ్ అనడంలో తప్పేముంది? ఇంకా అక్కడ ఉన్నటువంటి తమిళ లీడర్స్ అందరూ ఉండారు కదా, ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి స్టాలిన్ గారు కూడా ఆయన టోపీలు పెట్టుకుంటే తప్పు ఉండదు, ఆయన చర్చిలకు వెళ్ళి కొవ్వొత్తులు వెలిగిస్తే తప్పు ఉండదు, అంటే వారి మీటింగులకు వెళ్ళి వారి పనులు చేస్తే తప్పు ఉండదు. సో ఇక్కడ వచ్చేసేసి ఏంటంటే ఇంకా Tamilnadu governor గారు వచ్చేసి ఆయన జై శ్రీరామ్ అని చెప్పారంట. సో అది వచ్చేసి చాలా తప్పుగా కనిపిస్తుంది మరి తమిళనాడు లీడర్స్కి కానీ తమిళనాడు నేతలకు కానీ. ముందు నుంచి కూడా మరి తమిళనాడు నేతలు ఎందుకు హిందూస్కి వ్యతిరేకంగా ఉన్నారన్నది అర్థం కావట్లేదు. సో స్టార్టింగ్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో బేసిక్గా ఎక్కువ ఓట్లు ఉన్నది మాత్రం హిందూ సోదరులదే. సో హిందూ ఓటింగ్తో వాళ్ళు అధికారం లేక రావడం, మళ్ళీ ఆ హిందువులపైనే ఇటువంటి పక్షపాత ధోరణులను చూపించడం అన్నది చూస్తూ ఉన్నాం. సో ఫస్ట్ నుంచి కూడా మనం చూసుకున్నామంటే డీఎంకే పార్టీ హిందువులకు వ్యతిరేకమనే చెప్పచ్చు. వ్యతిరేకమే, ఇంకా అక్కడ వ్యతిరేకం అని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ విషయాన్ని ఇంకా వాళ్ళు డిప్యూటీ సీఎం గారే, తమిళనాడు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, ఇంకా పార్టీ ఎంపీలు కూడా చాలామంది కూడా మాట్లాడడం అనేది మనం తరచూ చూస్తున్నటువంటిది. సో మరి తమిళనాడులో ఉన్నటువంటి హిందువులకు ఎప్పుడు జ్ఞానోదయం అవుతుంది? ఎందుకు మన మతాన్ని, మన గౌరవాన్ని, మన సంప్రదాయాలను గౌరవించని వారికి ఓట్లేసి వారిని అధికారంలో కూర్చోబెట్టడం అన్నది ఎంతవరకు అన్నది వారు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. సో ఇంకొకటి, డీఎంకే పార్టీ మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా హిందూ సోదరులకు అగెనిస్ట్గానే ఆ పార్టీ పనిచేస్తూ ఉన్నది అందరికీ తెలిసినటువంటి అంశం. రామ మందిరం అంశం కావచ్చు, తర్వాత వచ్చేసేసి మొన్న అయినటువంటి వక్ఫ్ బోర్డు అంశం కావచ్చు, దానికి ముందర ఈ ట్రిపుల్ తలాక్ బిల్లు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ రద్దు చేసింది. సో మొత్తానికైతే అన్నిటికీ ఆపోజిట్గా, అంటే ఇక్కడ వీరు కేంద్ర ప్రభుత్వానికి ఆపోజిట్గా ఉన్నారా లేకుంటే హిందువులకు ఆపోజిట్గా ఉన్నారా అన్నది వారు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. మరి ఎన్ని రోజులని వారు హిందువుల ఓట్లతో గెలుస్తూ వారికి ఇలా పక్షపాత ధోరణి చూపించడం అన్నది జరుగుతూ ఉంటుందో చూస్తూ ఉండాలి. సో ఎల్లకాలం వచ్చేసి డీఎంకే పార్టీ అధికారంలో ఉండదు కదా. సో ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతారు. సో ఈరోజు ఏంటంటే మాట్లాడదలుచుకున్నటువంటి అంశం సో అదొకటే. సో వారు టోపీలు పెట్టుకుంటే తప్పు లేనిది, సో వారు కేకులు కట్ చేస్తే తప్పు లేనిది, ఈయన జై శ్రీరామ్ అంటే తప్పు ఎట్లా వచ్చింది అన్నది చాలామంది ఒక అభిప్రాయం. సో ఇంకా వక్ఫ్ బోర్డు గురించి మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విపక్ష పార్టీలు ఇంకా రెచ్చగొడుతున్నాయి, ఒక వర్గాన్ని ఒక కమ్యూనిటీని రెచ్చగొట్టే కార్యక్రమాలు అయితే చేస్తున్నాయి. ఇంకా అది స్పష్టంగా తెలుస్తుంది. సో ఇంకా అదేవిధంగా తమిళనాడులో కూడా ఆ విధంగా కార్యాచరణ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో అందరినీ రెచ్చగొట్టాలని కంకణం కట్టుకున్నట్లు కనిపిస్తుంది. మరి ఆ వక్ఫ్ బోర్డు బాధితుల గురించి ఏ రోజైనా ఆలోచించారా? తమిళనాడులో కూడా ఏదో ఒక ఊరు ఒక టెంపుల్తో పాటు మొత్తం ఆ ఊరు ఊరు కూడా వక్ఫ్ బోర్డు కింద వచ్చేసిందని చెప్పేసి మన న్యూస్లో చూసాం. సో ఇప్పుడు దాని గురించి ఎవరు చర్చించడం లేదు. సో మరి వారికి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు, భూమి ఆకాశం ఏకమైనట్టు ఎట్లా చేస్తున్నారంటే అట్లా చేస్తున్నారు. సో ఖచ్చితంగా దేశ ప్రజలు కూడా కనువిప్పుతో వారందరికీ తగిన బుద్ధి చెప్తారు. సో ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదండి, ఓన్లీ అభిప్రాయం తెలియజేయడం మాత్రమే. నమస్తే.